Karnataka CM సిద్ధరామయ్యకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. గత ఎన్నికల్లో వరుణ నియోజకవర్గంలో ఎన్నికల నియమావళికి విరుద్ధంగా హామీలు ఇచ్చారని శంకర్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదే విషయంపై కర్ణాటక హైకోర్టులో గతంలో శంకర్ పిటిషన్ వేశాడు. అయితే ఆ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. కర్ణాటక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దీంతో ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టి సీఎం సిద్ధరామయ్యకు నోటీసులు జారీ చేసింది. కర్ణాటకలో సీఎం సిద్ధరామయ్యకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. గత ఎన్నికల్లో వరుణ నియోజకవర్గంలో ఎన్నికల నియమావళికి విరుద్ధంగా హామీలు ఇచ్చారని శంకర్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. ఇదే విషయంపై కర్ణాటక హైకోర్టులో గతంలో శంకర్ పిటిషన్ వేశారు. అయితే ఆ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. కర్ణాటక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దీంతో ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టి సీఎం సిద్ధరామయ్యకు నోటీసులు జారీ చేసింది. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. గత ఎన్నికల్లో వరుణ్ నియోజకవర్గంలోని ఎన్నికల నియమావళికి విరుద్ధంగా ప్రచారం, హామీలు ఇచ్చారని శంకర్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇదే విషయంపై కర్ణాటక హైకోర్టు గతంలో శంకర్ పిటిషన్ వేశాడు. అయితే ఆ పిటిషన్ హైకోర్టు కొట్టివేసింది. కర్ణాటక హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. దీంతో ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టి సీఎం సిద్ధరామయ్యకు నోటీసులు జారీ చేసింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
Rajendra, ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు ఏదైతే మరోసారి సుప్రీంకోర్టు నుంచి తాకీదులు జారీ అయినటువంటి తెలుస్తుంది. అదే ముఖ్యంగా గతంలో ఏదైతే గత ఎన్నికలలో విధానసౌధకు సంబంధించిన ఎన్నికల్లో ముఖ్యంగా మైసూరు జిల్లా వర్ణ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అక్కడ ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ కొన్నటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో దాంట్లో ముఖ్యంగా ఆ గ్యారంటీ పథకాల ఏదైతే ఇచ్చారో వీళ్ళు గ్యారంటీ ఆ పథకాల భరోసాకు సంబంధించినటువంటి అంశం మీద శంకర్ అనే ఒక ఓటరు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. గతంలో అంశం మీద హైకోర్టుకి వెళ్ళినప్పుడు కూడా తాజాగా సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఏదైతే ప్రజా ప్రాతినిధ్య చట్టం 1951కి విరుద్ధం అని చెప్పి కూడా దీనికి సంబంధించి కోర్టుకు వెళ్లారు. అదేవిధంగా ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేయడం పైన అంటే పురుషుల మీద వివక్ష చూపుతున్నారని రెండు కారణాలతో కూడా ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు దిశ ధర్మాసనం విచారించిన తర్వాత పిటిషన్ స్వీకరించి దీని మీద సీఎంకు నోటీసులు కూడా జారీ చేసింది. అయితే ఈ కేసు సంబంధించి గతంలో కర్ణాటక హైకోర్టు కూడా శంకర్ వెళ్లడం జరిగింది. దాంట్లో ఎటువంటి ఉల్లంఘనలు కనిపించట్లేదు. ఒక కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి మేనిఫెస్టోకి ఒక అభ్యర్థికి ఎటువంటి సంబంధం ఉండదని చెప్పి కర్ణాటక హైకోర్టు గతంలో ఇదే ఆరోపణల మీద శంకర్ వెళ్ళినటువంటి పిటిషన్ తోసిపుచ్చింది. దాని మీద కొట్టివేసిన నేపథ్యంలో ఆయన మరోసారి హైకోర్టు తీర్పు పైన సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి పథకాలు భరోసా ఏదైతే ఉందో దానికి సంబంధించి ముఖ్యంగా చట్ట ఉల్లంఘనకు పాల్పడినట్లు అవుతుంది, ఇది అవినీతికి పాల్పడినట్లు అవుతుందని చెప్పి ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు దీన్ని విచారణకైతే స్వీకరించింది. స్వీకరించి ఏదైతే ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు నోటీసులు కూడా జారీ చేసింది. నిన్నటి వరకు చూస్తే ఏదైతే సీట్ షేరింగ్ విషయంలో సిద్ధరామయ్య చుట్టూ వివాదం జరిగింది. డీకేనా సిద్ధరామయ్య అన్న ఒక వివాదం నెలకొన్న నేపథ్యంలో ఇటీవలే సద్దుమణిగింది. తాజాగా కర్ణాటక శీతాకాల అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. బెలగావిలో సీఎంతో పాటు ముఖ్యమంత్రి తో పాటు మంత్రులు, శాసనసభ్యులందరూ కూడా బెలగావిలో మకాం వేశారు. సమావేశాలు కొనసాగుతున్న నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు నుంచి నోటీసులు రావడం పైన కొంత సిద్ధరామయ్య వర్గంలో కొంత అసంతృప్తి అయితే వ్యక్తమవుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే శంకర్ పిటిషన్ చెల్లుబాటు కాదని చెప్తున్నప్పుడు కూడా సుప్రీంకోర్టు దీన్ని విచారణకు స్వీకరించడం, ముఖ్యమంత్రికి నోటీసులు జారీ చేసినటువంటి విషయం పైన కూడా కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. గతంలో ముడా కేసు కూడా ఆ సిద్ధరామయ్య మీద కొనసాగుతుంది. తాజాగా సుప్రీంకోర్టు కూడా నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఒక మరో కేసును సిద్ధరామయ్య ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే మొత్తం మీద కొంతకాలంగా సిద్ధరామయ్య ఏదో ఒక వివాదం చుట్టుముడుతున్న నేపథ్యంలో తాజాగా ఓటరు ఏదైతే సుప్రీంకోర్టును ఆశ్రయించిన శంకర్ ఆ పిటిషన్ పైన ఆ నోటీసులు రావడం పైన సిద్ధరామయ్య వర్గంలో కొంత కలకలం అయితే రేగుతుంది. Rajendra.
Right, thank you Praveen.